హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు ఎంతో రుచికరమైన హెల్తీ ఊతప్ప చేసి చూపిస్తాను. దానికి ముందుగా గోధుమ రవ్వ వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. తడిపిన పేలాలు వేసుకున్నాక ఉప్పు వేసాను. అందులోనే వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పుల్లటి పెరుగు వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసింది ఒక గిన్నెలోకి తీసుకొని సరిపడా వాటర్ వేసి ఊతప్ప పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. అందులోనే టూ స్పూన్స్ బియ్యం పిండి వేసి మెల్లగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా రెడీ అయింది కదా. ఇందులో జీలకర్ర వేసి ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి అలా పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ అయిపోయింది. పిండి టెన్ మినిట్స్ నానింది కదా, ఇలా తయారైంది. ఇప్పుడు ఇందులో తురిమిన క్యారెట్, తురిమిన బీట్రూట్, ఆనియన్, అల్లం, పచ్చిమిర్చి, టమాటో ముక్కలు, ఫైనల్గా కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. బీట్రూట్ వేసాం కదా, పింక్ కలర్లో వచ్చేసింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు దీన్ని. ఇంకా అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసి ఊతప్ప పిండిలా కలుపుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని ఇంకా పడితే వేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఆయిల్ అప్లై చేసి ఊతప్ప ఎలా వేసుకుంటామో అలా వేసి చూడండి, ఇలా ఇలా వేసుకొని ఆయిల్ కొంచెం స్ప్రింకిల్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కాలనివ్వాలి ఊతప్ప. రెండు వైపులా ఆయిల్ అప్లై చేసి బాగా కాల్చుకోవాలి. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అలానే ఉంది, చాలా బాగుంది. అండ్ ఇది ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. రెడీ అయిపోయింది మన ఊతప్పం.
దీన్ని పల్లి చట్నీ, అల్లం చట్నీ, పెరుగు, పికిల్ దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. రెడీ అయిపోయింది. నేనైతే పెరుగు ఆమ్లా పికిల్తో తిన్నాను, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, ఓకేనా? Bye bye, thank you.